జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హనుమత్ జయంతి ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా శోభాయాత్ర నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇది హిందువులందరికీ గర్వకారణమైనటువంటి విషయం. విశేషించి తిరుపతి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ దళంలో విరివిగా వీలైనంత మంది సభ్యులుగా చేరి వచ్చే సంవత్సరం మనం ఈ శోభాయాత్రకి 10,000 మందితో మనం శోభాయాత్ర చేయాలి. కనీసం మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. మన శోభాయాత్రను చూస్తే హిందూ వ్యతిరేక శక్తులన్నీ గజ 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 వణికిపోయేటట్లుగా ఉండాలి. ఈ సభాముఖంగా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, హిందూ మత ఇతర శక్తులు ఏవైతే ఉన్నాయో వారందరూ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హిందువుల్ని ఎక్కడైనా బాధించినా, హిందూ స్త్రీలను అవమానపరిచినా, హిందువులకి ఎక్కడైనా ఇక్కట్లు పెట్టినా, హిందూ దేవాలయ వైపు ఎక్కడైనా వచ్చినా.